హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెన్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మల్లె పువ్వులు మాల కట్టడం చూపిస్తున్నానండి. మొన్నను ఒక రకం మాల చూపించాను కదా శంకు పువ్వులతో, అది అది ఒక రకం అండి, ఇది ఒక రకం. ఈ ఈ మోడల్లో దండ కట్టుకోవడం ఇంకా ఈజీ. మొన్నటి దాని మీద ఈ ఈ ఈ మోడల్గా మా మాల కట్టాలంటే చూడండి, అబ్జర్వ్ చేయండి. చక్కగా దారం మీద అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి మొగ్గలు పెట్టుకున్నాను కదా, అది మళ్ళీ దానిపై నుంచి కింద నుంచి తీసుకురావాలండి. తీసుకొచ్చి ఇలా మనం మూడు వేళ్ళకి దారం చుట్టుకొని అలా ముడి వేసుకోవాలి. ఇలా ఇలా ముడి వేసుకుంటే చక్కగా దండ బాగానే వస్తుందండి. అయితే ఇది కొంచెం సాగుతుంది, అదైతే సాగదు. మొన్న నేను పెట్టే మోడలు అది వేరంగా మీకు కట్టుకోగలిగితే అది కట్టుకోండి, లేదంటే ఈ మోడల్ ఈజీగా కట్టి.